హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. చేసే పనిలో నిజాయితీ ఉంటే ఎంత పెద్ద లక్ష్యాన్నైనా ఈజీగా సాధించవచ్చు అని నిన్న ఉమెన్స్ వరల్డ్ కప్లో జరిగినటువంటి సెమీఫైనల్ ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా ఈ మ్యాచ్ నిరూపించింది. మూడు వందల ముప్పై ఎనిమిది పరుగుల టార్గెట్. నిజంగా ఎవరైనా అనుకున్నారా ఈ అమ్మాయిలు చేజ్ చేస్తారని? ఎందుకంటే టీమిండియా ఆటగాళ్ళ పరిస్థితి చూస్తే ఓపెనర్ ప్రతీకా రావత్ ఇంజురీతో వెళ్ళిపోయింది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ ఫామ్లో లేదు. ఇక Jemimah Rodrigues ఈ సెమీఫైనల్ బిఫోర్ మ్యాచ్లో సెవెంటీ రన్స్ చేసి ఉంది. ఆ అమ్మాయి ఎప్పుడు టెంప్ట్ అవుతుందో తెలియదు. అంటే దూకుడు స్వభావం, తొందరగా స్వీప్స్ ఆడుతుంది, ఫుల్ షాట్కు వెళ్తుంది, లేట్ కట్లు కొడుతుంది, ఆమె ఎక్కడో ఒక చోట దొరికిపోతుంది. ఇలా ఈ టీం మీద ఓ నమ్మకం లేదు. కేవలం నమ్ముకుంది స్మృతి మందాన. ఎంతవరకు లాగుతుంది? ఓ వంద రన్లు కొడుతుందేమో. టోటల్గా ఎంత చేసినా కూడా మూడు వందల ముప్పై ఎనిమిది రన్ల టార్గెట్ను రీచ్ అవ్వడం చాలా కష్టం అనేది నిన్న టీవీ కామెంటర్స్తో పాటు అభిమానుల్లో కూడా ఇదే ఫీలింగ్. కానీ అమ్మాయిలు ఆడి చూపించారు చాలా ఓపికగా. క్రికెట్ అంటేనే పేషెన్సీ. పేషెన్సీ లేకుంటే క్రికెట్లో నెగ్గుకు రాలేము. పేషెన్స్ వల్ల ఎంత పెద్ద టార్గెట్నైనా మనం సాధించవచ్చు అని చెప్పి క్రికెట్ ఆడే ప్రతి ఒక్కడికి నిన్న అమ్మాయిలు ఆడి చూపించారు. నిజంగా సిన్సియర్గా ఎఫర్ట్ పెడితే ఈ విశ్వం కూడా మనకు సహకరిస్తుందని చెప్పేసి అంటుంటారు. నిన్న మ్యాచ్లో అదే జరిగింది. Jemimah Rodrigues నాలుగు సార్లు అవుట్ అయ్యే అవకాశాన్ని తప్పించుకుంది. ముఖ్యంగా వరల్డ్లోనే best wicket keeper, Australia wicket keeper Healy, Alyssa Healy. ఆమె ఒక సింపుల్ క్యాచ్, ఇంకా గట్టిగా చెప్పాలంటే ఎడమకాలతో తన్ని కుడి కుడి చేత్తో బాల్ పట్టుకున్నంత లైట్ ఈజీ క్యాచ్. అంటే ఇప్పుడిప్పుడు క్రికెట్ నేర్చుకున్న పిల్లవాడు కూడా కీపింగ్ గ్లౌజ్తో క్యాచ్ పడతాడు. అలాంటి క్యాచ్ కూడా ప్రెజర్లో ఆమె విడిచిపెట్టింది. అదేవిధంగా నూట ఆరు పరుగుల వద్ద ఒక లైఫ్ వస్తే పదమూడు పరుగుల వద్ద కూడా వికెట్ కీపర్ ఒక టిపికల్ క్యాచ్ను వదిలేయాల్సి వచ్చింది. అలా నాలుగు లైఫ్లు జెమీమా రోడ్రిగ్స్కి రావడం, ముఖ్యంగా తాను నిన్న మ్యాచ్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయింది. ఆమె చెప్పిన ఒక మాట, నేను నా పని నేను సిన్సియర్గా చేసుకుంటూ పోతే దేవుడు ఖచ్చితంగా నాకు సహకరిస్తాడని చెప్పి ఎప్పటికప్పుడు అదే మాట నా నోటి నుంచి అనుకుంటూ నేను ఆడాను. నిజంగా రిజల్ట్ కూడా నాకు కలలాగా అనిపిస్తున్నాయి, నేనేనా ఇంత పెద్ద గేమ్ ఆడిందని చెప్పేసి ఆమె నేను చెప్పడం కూడా జరిగింది. అంటే సింపుల్గా ఒకటే, మన ప్రయత్నం నిజాయితీగా ఉండాలి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తాయని చెప్పడానికి ఈ మ్యాచ్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక యాభై రెండు సంవత్సరాల కల నెరవేరబోతుంది. క్రికెట్ పుట్టిన తర్వాత ఇప్పటి వరకు ఉమెన్స్ టీమిండియాకు వరల్డ్ కప్ రాలేదు. రెండు మూడు సార్లు ఫైనల్కి వచ్చారు, కానీ ట్రోఫీని అందుకోలేకపోయారు. కానీ ఆస్ట్రేలియా ఏడు సార్లు విజయం సాధించింది. అలాంటి ఆస్ట్రేలియా మీద నిన్న మ్యాచ్ కొట్టడం అనేది ప్రతి ఒక్కరిని నిజంగా ఆశ్చర్యపరిచింది. ముఖ్యంగా చెప్పాలంటే చాలామంది నిన్న ఆ మ్యాచ్ చూసిన తర్వాత ఆ ఎండింగ్లో ఆ మ్యాచ్ విన్ అయిన తర్వాత చాలామంది కళ్ళల్లో ఆనంద బాష్పాలంటే మీరు నమ్మండి, మనకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. నిజంగా అమ్మాయిలు ఎంత గొప్పగా ఆడారు. ఈ మ్యాచ్ అనంతరం చాలామంది యువ cricketers, young cricketers, upcoming cricketers, ఇంకా చెప్పాలంటే ప్రస్తుత టీమిండియా ఆటగాళ్ళు కూడా వీళ్ళని చూసి నేర్చుకోవాలి. ఎంత ఓపికతో, ఎంత పేషెన్స్తో, ఎక్కడ కూడా తప్పు చేయకుండా. మామూలుగా క్రికెట్ ఆడేటప్పుడు అది గల్లీ క్రికెట్ నుంచి మొదలు పెడితే ఫస్ట్ క్లాస్ క్రికెట్ కానీ, అదేవిధంగా నేషనల్ ఇంటర్నేషనల్ క్రికెట్ కానీ ఏదైనా కూడా ఆడేటప్పుడు టెంప్ట్ అవుతారు, కానీ అలా అవ్వకూడదు. మెరిట్ ఆఫ్ the ball ఆడాలని చెప్తుంటారు. అంటే ఆ బాల్ ఎలా వస్తుంది అలాగే ఆడాలి, కానీ కన్వర్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. రెండు మూడు బాల్స్ డాట్ అవ్వగానే ఇక ఏదో ఒక పెద్ద షాట్ ఆడాలని ట్రై చేస్తారు. కానీ నిన్న ఆ ప్రయత్నం టీమిండియా ఆటగాళ్ళైనటువంటి Jemimah Rodrigues కానీ, అదేగా అదేవిధంగా కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ కూడా ఎక్కడ కూడా ఆ పొరపాటు చేయలేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ గేమ్ను మనం కరెక్ట్గా చూస్తే సింగిల్స్ సింగిల్స్ తీసుకుంటూ ఒక్క లూజ్ బాల్ని వాళ్ళు భారీ షాట్ ఆడే ప్రయత్నం చేశారు. మధ్య మధ్యలో Jemimah Rodrigues టెంప్ట్ అయినా కూడా రెండు మూడు సార్లు ఎల్బిడబ్ల్యూ అప్పీల్ చేశారు. అదేవిధంగా స్వీప్ ఆడింది, ఆడినప్పుడు కూడా పైన క్యాచ్ లేసింది. అప్పటికి హర్మన్ ప్రీత్ కౌర్ చెప్తుంది ఓపిక్గా కూల్గా ఆడని. అలా సింగిల్స్ సింగిల్స్ తీసుకుంటూ వచ్చి మూడు వందల ముప్పై ఎనిమిది టార్గెట్ను రీచ్ అయ్యారంటే ఇది ఒక పాఠం. నిజంగా యంగ్ క్రికెటర్స్కి, అప్కమింగ్ క్రికెటర్స్కి ఇది ఒక పెద్ద పాఠం. క్రికెట్ని ఇలాగే ఆడాలి. క్రికెట్ని ball to ball, ball to ball, singles dot అయినా పర్లేదు, ఓపికతో, లక్ష్యం పెద్దగా ఉన్నప్పుడు చాలా ఓపికతో ball to ball, ball to ball ఆడుకుంటూ పోతే ఆ లక్ష్యాన్ని మనం చేరుకోవచ్చని నిరూపించిన మ్యాచే నిన్న ఆస్ట్రేలియా వర్సెస్ ఇండియా సెమీఫైనల్. ఇక ఫైనల్గా యాభై రెండు సంవత్సరాల భారతీయ క్రికెట్ చరిత్రలో ఉమెన్స్ టీంకి ఇప్పటి వరకు వరల్డ్ కప్ రాలేదు. అలా ఈసారైనా వరల్డ్ కప్ రావాలని, గెలవాలని భారతీయులందరూ కోరుకుంటున్నారు.